Praise the Lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభుయేసు కృష్ణ శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు ఇరవై అధ్యాయము పదహారవ వచనం. సాధ్యమైతే పెంతెకోస్తు దినమున యెరూషలేములో ఉండవలనని పౌలు త్వరపడుచుండెను కనుక అతడు ఆసియాలో కాలాహరణము చేయకుండా ఎఫెసును దాటిపోవాలని నిశ్చయించుకొని ఉండెను. Praise the Lord.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క దివ్యమైన నామంలో శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమాన్ని వీక్షించడానికి సిద్ధపడి వచ్చినప్పటికీ వచ్చిన దేవుని ప్రజలైన ఆత్మీయ బంధువులైన మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా, స్తోత్రం. మీరందరూ క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను. మీ ప్రార్థనా మనవులు తప్పక మాకు తెలియజేయండి. ప్రతి ఆదివారము ఇచ్చేటువంటి సందేశాలు ఫేస్బుక్లో మీకు అందుబాటులో ఉంటాయి. He must increase అనేటువంటి ఐడికి మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి. అక్కడ లింక్స్ ఉంటాయి, గత సందేశాల లింక్స్ అన్నీ ఉంటాయి. కాబట్టి మీరు ఆ లింక్స్ మీరు క్లిక్ చేసి ఆ సందేశాన్ని వినొచ్చు. రికార్డింగ్ చేసేటువంటి మా సోదరులు దానికి అంత ఒకవేళ క్లారిటీ లేకపోవచ్చు, ఏదేమైనప్పటికీ మీకు ఏదో something you will get some message of God అనడంలో ఎటువంటి సందేహం లేదు. నా కొరకు ప్రార్థించండి, మీ కొరకు నేను ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాను. మీ ప్రార్థనా విషయాలు ఖచ్చితంగా తెలియజేయండి. మా స్థానిక సంఘంలో ప్రతి శుక్రవారము ఉపవాస కూడిక, ప్రతి శనివారం కనిపెట్టి కూడిక జరుగుతుంది. ఆ సమయాల్లో మేము మీరు పంపించిన ప్రార్థనా విషయాల కోసం ఖచ్చితంగా ప్రార్థిస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. ఐదు విషయాలు చర్చ్ను గురించినటువంటి, సంఘశాస్త్రం కాదు, సంఘశాస్త్రం అనుకోండి, సంఘాన్ని గురించిన అధ్యయనం చేసేటువంటి ఒక శాస్త్ర విభాగం ఉంది, దాని పేరే సంఘశాస్త్రం, ఎక్లీషియాలజీ అన్నారు. అనగా సంఘశాస్త్ర శాస్త్రం లేదా సంఘశాస్త్రం, సంఘం యొక్క శాస్త్రం. సంఘం ఎలా పుట్టింది, ఎక్కడ పుట్టింది, ఎప్పుడు పుట్టింది, ఎలా పుట్టింది, లేకపోతే ఏం జరుగుతుంది, ఏం చేస్తుంది, సంఘం ఇప్పుడు ఉందా లేదా, సంఘం ఎప్పుడు ఎత్తబడుతుంది, లేకపోతే సంఘం యొక్క పరిస్థితి ఏంటి, నిత్యత్వంలో సంఘం యొక్క పరిస్థితి ఏంటి, వీటన్నిటి గురించి వివరించాలి సంఘశాస్త్రంలో. మీకు ఒకవేళ సంఘాన్ని గురించి, సంఘశాస్త్రం గురించి మీరు ఎక్కువ తెలుసుకోవాలనుకుంటే మీరు ఆన్లైన్లో కొన్ని బుక్స్ అందుబాటులో ఉంటాయి, పీడిఎఫ్లు కావచ్చు, ఫ్రీ పీడిఎఫ్లు కావచ్చు, లేదంటే మీరు అమెజాన్కి వెళ్ళి మీరు టైప్ చేసి, లేదా గూగుల్ సెర్చ్లోకి వెళ్ళి books on ecclesiology in Amazon dot in అని అని మీరు కొట్టారంటే అమెజాన్లో అందుకు సంబంధించిన పుస్తకాలు ఉంటే వాటి వివరాలన్నీ చూపిస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి తెలుసుకోవాలి, నేర్చుకోవాలి అనేటువంటి ప్రయత్నం చేయండి. మన పేరు శిష్యులు, we are disciples, అనగా నేర్చుకునే వాళ్ళం. నేర్చుకుంటూనే ఉండాలి, నేర్చుకుంటూనే ఉండాలి. నేర్చుకున్నది మనకు అన్వయించుకుంటూ ఉండాలి. ఎంత నేర్చుకుంటే అంత మంచిది, ఎందుకంటే నేర్చుకునేది మనం అన్వయించుకోవచ్చు కాబట్టి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మీ ప్రార్థనా విషయాలు తప్పక నాకు పంపించండి. ఈమెయిల్ ద్వారా పంపించవచ్చు, G F I H M I two thousand fifteen at Gmail dot com. WhatsApp ద్వారా పంపించవచ్చు, మెసెంజర్ ద్వారా పంపించవచ్చు, ఫేస్బుక్ ద్వారా పంపించవచ్చు, ఇన్స్టాగ్రామ్ ద్వారా పంపించవచ్చు. కాబట్టి ఈ విషయాలన్నీ దయచేసి జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఒక చిన్న మీటింగ్ను గురించినటువంటి ఒక అనౌన్స్మెంట్. ఉజ్జీవ కూడిక జూన్ ఇరవై తొమ్మిది శనివారము సాయంత్రము ఆరున్నర గంటలకి, అనగా ఇంచుమించు ఒక రెండు వారాల తర్వాత శాంతినగర్లోని మా స్థానిక సంఘమైన గిదియోన్ మిషన్ చర్చ్లో, ఆరో వీధిలో ఉన్నటువంటి చర్చ్లో శనివారం సాయంత్రం ఆరున్నర గంటల నుంచి దైవజనులు పాస్టర్ రిషికేశ్ అనేటువంటి దైవజనులు, హైదరాబాద్లో ఉన్నటువంటి దైవజనులు వీరు వచ్చి వాక్య పరిచర్య చేస్తారు. ఉజ్జీవ కూడికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
ఆ మందిరంలో స్థలం లేదు కనుక ఎక్కువ మందిని మనం ఎక్స్పెక్ట్ చేయడం లేదు, కొద్ది మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. వచ్చి దేవుని మాటలు విని ఆత్మీయంగా బలపడాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. ఉజ్జీవ కూడిక రివైవల్ మీటింగ్ మరలా గుర్తుపెట్టుకోండి, జూన్ నెల ఇరవై తొమ్మిదో తేదీ శనివారం సాయంత్రం ఎగ్జాక్ట్గా ఆరున్నర గంటలకి, సందేశము ఎగ్జాక్ట్ రాత్రి ఎనిమిది గంటలకి. సందేశానికి సమయం ఇవ్వబడుతుంది. సందేశంలో దేవుజనులు చెప్పేటువంటి మాటల ద్వారా దేవుని దగ్గర నుంచి పొందుకున్న మాటలు వారు మనకు అందిస్తున్నప్పుడు అవి మనకు ఆశీర్వాదకరంగా ఉంటాయి. కాబట్టి ఈ కార్యక్రమంలో సుమారు ఒక పది పదిహేనుకు పైగా, ఇది విశ్వాసుల కూడిక అయినప్పటికీ సేవకుల కూడిక కానప్పటికీ కూడా కొంతమంది దైవజనులు బ్రదర్ జైపాల్ గారు, బ్రదర్ విక్టర్ బాబు గారు, పాస్టర్ ఎస్కే ఆదాం గారు, పాస్టర్ why Kumar బాబు గారు, సిస్టర్ జ్యోతి గారు, పాస్టర్ ఎస్ విజయ్ కుమార్ గారు, సిస్టర్ ఎం ప్రవీణ గారు, పాస్టర్ పి విజయభాస్కర్ గారు, పాస్టర్ ఎండి అబ్దుల్ రహీం గారు, పాస్టర్ టి పాల్ గారు, పాస్టర్ విజయరత్నం గారు, షాలేం రాజు గారు, వీరందరూ పాల్గొంటున్నారు. కాబట్టి ఇంచుమించు పది పదిహేను మంది వరకు సేవకులు, ఇంకా ఎక్కువ మంది కూడా పాల్గొంటారు. ఈ కూడికలో దేవుజనులు వాక్యం అందిస్తారు. కనుక ఈ కూడికను మిస్ చేసుకోవద్దు, ఖచ్చితంగా రావాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం. జూలై నెలలో ఎలాగో మా స్థానిక సంఘం యొక్క వార్షిక కూడికలు పదహారు పదిహేడు తేదీల్లో ఉన్నాయి. ఇది ఇంకా స్థలం కన్ఫర్మ్ కాలేదు, ఒకటి రెండు రోజుల్లో కన్ఫర్మ్ అవుతున్నప్పుడు మీకు తెలియజేస్తాం. పాంప్లెట్ పెడతాను వాట్సాప్లో. ఇక్కడ కూడా ఒక యాడ్ కూడా మనం ఇస్తున్నాం. జూలై నెల పదహారో తేదీ సాయంత్రము మరియు పదిహేడో తేదీ సాయంత్రం, అవి ఇంచుమించు హాలిడే టైమ్స్ అనుకుంటున్నాను. పదిహేడో తేదీ మొహరం హాలిడే, పదహారో తేదీ రొట్టెల పండుగ సందర్భంగా సెలవిస్తాననుకుంటున్నాను. కాబట్టి రెండు రోజులు ఆర్కెస్ట్రా ఉంటుంది, చక్కటి పాటలు, చక్కటి సంగీతం, చక్కటి సందేశం. కేరళ నుంచి వస్తున్నట్టు దేవుజనులు పాస్టర్ ప్రకాష్ జేకబ్ గారు వారు వాక్య పరిచయం చేయబోతున్నారు. కాబట్టి మంచి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. రైట్, నిన్నటి ఎపిసోడ్లో మనం సంఘాన్ని గురించి ఐదు విషయాలు ఆలోచించాం. సంఘములో సూచక్రియ జరగడం, చనిపోయిన వారు లేపబడ్డం, అనగా ఆత్మ సంబంధంగా మృతులైన వారు తిరిగి లేపబడ్డం. భౌతికంగా చనిపోయిన వారు తిరిగి లేస్తారా లేదా? లేచారు కదా, లేచిన ఉదాహరణలు ఉన్నాయి కదా, అద్భుతంగా అక్కడక్కడ జరిగింది కదా. ఒక ఆత్మీయ పునరుత్థానం అనే దానికి మనం మరింత ప్రాధాన్యత ఇస్తున్నాం. దేవునికి అసాధ్యమైన కార్యం ఏముందండి? మృతులను సైతము సజీవులుగా లేపగలిగిన వాడు. మనకన్నీ పరిమితులు ఉంటాయి, మనకు ఎక్కువ ఆలోచనలు, మనం ఎప్పుడు శాస్త్రీయంగా ఆలోచిస్తాం, స్పిరిచువల్గా ఆలోచించలేము. అది మన సమస్య. రెండోది, సంఘము ఎవరో తయారు చేసింది కాదు, సంఘము ఎవరిదో ఐడియా కాదు. నేను నా సంఘమును కట్టుదును. I will build my church, my church. I will build somebody's church, I will build Peter's church, I will build John's church, I will build James church అని కాదు. I will build my church.
Jesus will build his church. Jesus will build Jesus church. యేసు యొక్క సంఘాన్ని కట్టుకుంటాడు. యేసు తన యొక్క సంఘాన్ని కట్టుకుంటాడు. ఆయన సంఘాన్ని ఆయన కట్టుకుంటాడు. అది ఆయన దేహం. ఆయన దేహాన్ని నిర్మించుకుంటాడు ఆయన. ఆయన దేహంలో అవయవాలు లాంటి వాళ్ళు. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్న మాట, సంపాదించబడింది, బలిదానములలో కొనబడిన దానా అని సంఘాన్ని గురించి ఒక ఆయన అన్నాడు. మామూలుగా వచ్చింది కాదు, ఆటోమేటిక్గా వెలిసింది కాదు, పుట్టగొడుగులాగా వెలిసింది కాదు ప్రభు సంఘం. అక్కడ సంఘం లేదంటే అక్కడ పెడితే బాగుండేది, ఏదో సర్వే చేస్తే పెట్టింది కాదు సంఘం. దైవిక నడిపింపును బట్టి కొంతమంది రక్షింపబడినప్పుడు, కొంతమంది పిలవబడినప్పుడు మనం ఆలోచిస్తున్న విషయం సంపాదించబడింది. It was gain, it was won, it was brought or purchased. కొనబడిన సంఘం. కొన్నాడు ఆయన, వెలపెట్టి కొన్నాడు. ఏం వెల, ఎన్ని కోట్లు, ఎన్ని లక్షలు అడిగితే వాటికన్నా ఖరీదైన అమూల్యమైన తన రక్తాన్ని కార్చి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయము సంరక్షించబడ్డాం. కొంతమంది నాయకులు కావాలి, కొంతమంది ఎల్డర్స్ కావాలి, కొంతమంది ప్రెస్బిటరోస్ పెద్దలు కావాలి మనకు, కొంతమంది ఆ బాడీ కావాలి మనకు, గవర్నింగ్ బాడీ కావాలి. సంరక్షించబడుతుంది సంఘం. అపోస్తలిక్ కౌన్సిల్ లాగా, జెరూసలేం కౌన్సిల్ లాగా అపోస్తుల కార్యములు పదిహేనో అధ్యాయములో పెద్దల ద్వారా స్థానిక సంఘం కాపాడబడుతుంది. నాలుగోది, అప్పుడు సంగతి కాదు, అప్పటికీ శ్రమలు ఉన్నాయి, రాబోయే రోజుల్లో కూడా శ్రమలు ఉంటాయి ఉన్నాయి. అంటే మొదటి శతాబ్దంలో అంటే అరవయో సంవత్సరం తర్వాత శ్రమలు ఉన్నాయి, తర్వాత రెండో శతాబ్దంలో, మూడో శతాబ్దంలో, నాలుగో శతాబ్దంలో, ఇలా ఇప్పటి వరకు ఇరవై శతాబ్దాల వరకు శ్రమలు ఉంటాను. ఇరవై ఒకటో శతాబ్దంలో కూడా శ్రమలు ఉన్నాయి. సంఘము శ్రమల గుండా వెళుతుంది. వెళుతుంది అంటున్నప్పుడు మళ్ళీ మీరు ఎత్తబడ్డం అనేది లేదా అని జస్ట్ ఈ టైప్లో ఆలోచించొద్దు. సంఘము శ్రమల గుండా వెళుతుంది అని పౌలు చెప్పాడు. అనగా ప్రకటన గ్రంథంలో శ్రమలను ఉద్దేశించి కాదు, దుర్బోధకుల వల్ల శ్రమ పడుతుంది, కనికరించబడకుండా చీల్చునట్టి క్రూరమైనట్టు తోడేలాంటి వాళ్ళు వచ్చినప్పుడు సంఘానికి నష్టమేగా, కష్టమేగా. క్రూరమైన తోడేలు లాంటి బెన్యామీను గోత్రానికి సంబంధించినటువంటి సౌలు అనేటువంటి వ్యక్తి, బెన్యామీను చీల్చునట్టి తోడేలు, అతను సంఘాన్ని చీల్చాడు, సంఘాన్ని ముక్కలు చేశాడు, పాడు చేశాడు. కానీ తాను పాడు చేసిన తన సంఘాన్ని తాను కట్టుకున్నాడు.
తన పశ్చాత్తాపం వచ్చింది, తను రియలైజ్ అయ్యాడు, నేను చేసింది చాలా తప్పు, అలా చేయకుండా ఉండాల్సింది. తన కళ్ళు తెరవబడినప్పుడు క్రూరుడుగా వ్యవహరించాడు. కళ్ళు తెరవబడినప్పుడు ఆయన కామ్ గోయింగ్ మెంటాలిటీ అతనిలో ఏర్పడింది. ఎవరితో కలహానికి పోనటువంటి స్వభావం ఏర్పడింది. మన కనులు తెరవబడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ఐదో విషయం, సరేనండి, సంఘం యొక్క పరిస్థితి ఇంతేనా? అది పుట్టింది, దాంట్లో అద్భుతాలు జరుగుతున్నాయి, ఇది సంరక్షించబడుతుంది, అది శ్రమ పడుతుంది, అంతేనా? That's all? Is it all? Is it everything about the church? No. Important విషయం, మహిమలో ఉన్న సంఘం, చర్చ్ ఇన్ the glory, నిత్యత్వంలో ఉండేటువంటి సంఘం, స్వాస్థ్యము పొందుకున్న సంఘం, స్వాస్థ్యములో ప్రవేశించిన సంఘం. ఏ విధంగా అరణ్యములోని సంఘము అని చెప్పబడిన ఇస్రాయేలీలు, అనగా ఐగుప్తులో నుంచి బయటికి వచ్చినటువంటి బానిస ప్రజలైనటువంటి, ఐగుప్తు వారికి బానిసలైనటువంటి దేవుని దాసులైనటువంటి ప్రజలు అరణ్యము గుండా నలభై సంవత్సరాలు సంచరించిన తర్వాత వాళ్ళు ఒక కొత్త ప్రదేశానికి, కొత్త దేశానికి వెళ్ళారు. పాలు తేనెలు ప్రవహించబడేటువంటి దేశం అనబడే దేశానికి వెళ్ళారు. అక్కడ ఏడు జాతుల వారు ఉన్నారు, యుద్ధాలు ఉన్నాయి. తర్వాత వాళ్ళు స్వాస్థ్యాన్ని స్వతంత్రించుకున్నారు, దాంట్లోకి వెళ్ళలేదు. అలాగే సంఘము లోకపు ఐగుప్తును దాటుకొని, దేవుని స్తోత్రం, దాన్ని దాటుకొని జీవితకాలంలో శ్రమలను అనుభవిస్తూ లోకాన్ని వదిలిపెట్టి వచ్చాం. అయినా లోకములో నుంచి వెళ్ళలేదు కాబట్టి, లోకములోనే ఉన్నాం కాబట్టి వేరుపరచబడిన వారమే శ్రమలు అనుభవిస్తూ మనం నిత్య స్వాస్థ్యంలో ప్రవేశిస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇవి నిన్న మనం ఆలోచించిన విషయాలు. రండి, ఈ సమయంలో మన దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మనకు సమయం కొద్దిగా ఉంది కనుక ఈ దిన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయము పదహారవ వచనం. అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము పదహారవ వచనం, Book of Acts twenty eighth chapter verse sixteen, Acts twenty sixteen.
సాధ్యమైతే Pentecost దినమున
Yeah, సాధ్యమైతే పెంతెకోస్తు దినమున
యెరూషలేములో ఉండవలెనని పౌలు త్వరపడుచుండెను. కనుక అతడు ఆసియాలో కలహరణము చేయకుండా
కాలహరణము చేయకుండా,
కాలహరణము చేయకుండా ఎఫెసును దాటిపోవాలని నిశ్చయించుకొని ఉండెను.
సాధ్యమైతే పెంతెకోస్తు డినామినేషన్లో ఉండవల్లని కాదు, పెంతెకోస్తు దినమున యెరూషలేములో ఉండవల్లని. పెంతెకోస్తు అనేది ఇక్కడ పండగగా చెప్పబడింది, ఇది డినామినేషన్ కాదు. మొదటి శతాబ్దంలో డినామినేషన్ కాదు, ఇరవయో శతాబ్దంలో అది డినామినేషన్ కాదు. పంతొమ్మిది శతాబ్దాలు అది పండగగానే ఎంచబడింది. ఇరవయో శతాబ్దం నుంచి అనగా రెండు శతాబ్దాలుగా అది అనుభవంగా మాత్రం చెప్పబడుతుంది.
ఇక్కడ రాయబడిన మాట రెండో అధ్యాయం ఆరో వచనం, పులియని రొట్టెల దినముల్లో తర్వాత మేము, లేదా ఈ పండగ అయిపోయిన తర్వాత, ఈ పాస్ ఓవర్ అయిపోయిన తర్వాత, ఈ పసహ అయిపోయిన తర్వాత మేము ఓడ ఎక్కి పిలుపులో ఫిలిప్పీ విడిచి ఐదు దినములో త్రోయకు వచ్చి అచ్చట వారి యొద్ద ఏడు దినములు గడిపితిమి. అనగా వాళ్ళ ముందు పండగ, ముందు వచ్చిన పండగ పస్కా పండగ, తర్వాత మనకు కనిపిస్తున్న పండగ పెంతెకోస్తు అనేటువంటి పండగ. చదువుకుందాం, వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. నేను చదువుతున్నాను మన బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలో నుంచి ఇరవయో అధ్యాయము పదహారో వచనం. స్తోత్రం. Thank you Lord. Paul was in hurry to arrive in Jerusalem, hoping to make it in time for the feast of Pentecost. So he decided to bypass Ephesus and not spend any time in that region. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ రాయబడింది, not spend any time in that region, waste any time in the provinces of Asia Minor అని కూడా మనం తర్జుమా చేసుకోవచ్చు. He don't want to waste the time there. చదువుదాం అపోస్తల కార్యములు ఇరవై అధ్యాయం పదహారు.
పౌలు యెరూషలేము త్వరగా వెళ్ళాలని అనుకున్నాడు. ఆసియా ప్రాంతంలో కాలాన్ని వ్యర్థం చేయటం ఇష్టం లేక
కాలాన్ని వ్యర్థం చేయడం ఇష్టం లేక
ఎఫెసులో ఆగకుండా వెళ్ళాడు. వీలైతే పెంతెకోస్తు పండగ నాటికి యెరూషలేములో ఉండాలని అనుకున్నాడు.
యెరూషలేములో, why Jerusalem? ఎందుకు యెరూషలేములో? యెరూషలేములో దేవాలయం ఉంది. ఏ దేవాలయం? హేరోదు దేవాలయం. అదేంటండి ఇది హేరోదు దేవాలయం ఏంటి? ఆరంభంలో అది సొలొమోను దేవాలయంగా పిలువబడింది. తర్వాత జెరుబ్బాబెలు చేత రిపేర్ చేయబడిన దేవాలయం. తర్వాత మొదటి శతాబ్దము ఆరంభంలో హేరోదు చేత రీమోడల్ చేయించబడినటువంటి, పునర్నిర్మించబడినటువంటి, పునరుద్ధరించబడినటువంటి దేవాలయం. అనగా యేసు ప్రభు కాలములో ఉన్న దేవాలయము హేరోదు దేవాలయం. దేవాలయమే హేరోదు దేవుడిగా చేసుకుని దేవుని ఆలయమే హేరోదు చేత కట్టించబడిన దేవాలయం, హేరోదు టెంపుల్ అన్నారు. సరే, దాంట్లోకి వెళ్ళలేదు. యెరూషలేములో దేవాలయం ఉంది. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయంలో జరిగినట్లుగా పెంతెకోస్తు దినమున వేరు వేరు ప్రాంతాల్లోంచి ప్రజలు వస్తారు. అప్పుడు వాళ్ళ మధ్యలోకి వెళ్ళి గాస్పల్ ప్రీచ్ చేసే అవకాశం ఉంది. ఆపర్చునిటీస్ కోసం కాసుకొని కూర్చున్నాడు. తెరవబడిన ద్వారాల కోసం ఎదురు చూస్తున్నాడు. Was waiting for the open doors. దేవుని సేవకుడు ఎప్పుడు తెరవబడే ద్వారాల కోసం చూడాలి. ద్వారాలు తెరవబడతాయి. మన ముందు అనేకమైన ద్వారాలు మూయబడి ఉన్నాయి. తెరవబడడం కోసం వెయిట్ చేయాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమయంలో మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు, సాధ్యమైతే, if it is possible, if it is Lord's will, if it is God's will, సాధ్యమైతే పెంతెకోస్తు దినమున యెరూషలేములో ఉండవలెనని పౌలు త్వరపడుచుండెను కనుక అతడు ఆసియాలో ఏషియా మైనర్లో కాలహరణము చేయకుండా ఎపేసును దాటి పౌలు, ఎపేసులో ఇప్పటికే చాలా సంవత్సరాలు, రెండు వందల సంవత్సరం పైన గడిపాను, ఇక వద్దు, let's go to somewhere, let's go to Jerusalem. అక్కడి నుంచి వేరు వేరు ప్రదేశాలు మారొచ్చాడు. ఎపేసు నుంచి వచ్చాడు, గ్రీసునకు వచ్చాడు, సిరియాకు వెళ్ళాలనుకున్నాడు, మాసిడోనియాకి తిరిగి వచ్చాడు. తర్వాత అక్కడి నుంచి అస్సు అనేటువంటి ప్రదేశానికి వచ్చాడు, మిథులే అనే ప్రదేశానికి వచ్చాడు, క్లియోసు అనేటువంటి సమోసు, మెలేతు మిలేతు అనేటువంటి ప్రదేశాలు, ఇన్ని ప్రదేశాల గుండా వచ్చి ఫైనల్గా let me go to Jerusalem. నూతన యెరూషలేం అని కాదు, అక్షరార్థమైనట్టు దాస్యములో ఉన్నటువంటి కిందున్న యెరూషలేం, హోలీ సిటీ అని చెప్పబడుతున్నటువంటి unholy city, so called holy city, స్వతంత్రంగా లేనటువంటి హోలీ సిటీ. దేవుని స్తోత్రం. అక్కడికి వెళ్ళాలనుకున్నాడు. దేవుడు ఆయన హృదయ వాంఛన తీర్చాడో లేదో అని మనం అర్థం చేసుకుంటే ఒక మాట మనం అర్థం చేసుకోవచ్చు. ఇరవై రెండవ అధ్యాయం అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయం పదిహేడు వచనం. అంతటా నేను యెరూషలేమునకు తిరిగి వచ్చి దేవాలయంలో ప్రార్థన చేయుచుండగా పరవశుడనై ప్రభువును చూచితిని. పెంతెకోస్తు తర్వాత లేదా పెంతెకోస్తు ముందు ఎప్పుడో మరి అక్కడికి వచ్చేసాడు, ప్రభువును చూశాడు. పెంతెకోస్తు ఆచరించే వాళ్ళందరూ ప్రభువును చూడనప్పటికీ కూడా యెరూషలేముకు వెళ్ళి తన థర్డ్ మిషనరీ జర్నీ ముగిద్దాం, ఇంచుమించు మూడు సంవత్సరాల పైన అయిపోయింది, ఇక చాలు, నా వల్ల కాదు, ఫోర్త్ మిషనరీ జర్నీకి ఓపిక లేదు, this is enough, I'm getting old అని భావించినటువంటి పౌలు. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ పాయింట్, మన టైటిల్ చూడండి, సమయ సద్వినియోగం. కాలహరణం కాకుండా చూసుకోవడం సమయ సద్వినియోగం. చాలామంది టైం వేస్ట్ చేసుకుంటున్నారు, ఇతరులను విమర్శిస్తూ టైం వేస్ట్ చేస్తున్నారు, ఇతరుల గురించి ఆలోచిస్తూ టైం వేస్ట్ చేస్తున్నారు, ఇతరుల గురించి చెడు ప్రచారాలు చేస్తూ టైం వేస్ట్ చేస్తున్నారు. Don't waste your time by all these things. యేసుని గురించి బోధిస్తూ సమయాన్ని వెచ్చించండి, దానివల్ల ప్రయోజనం ఉంది. ఇతరుల గురించి ప్రచారం చేయడంలో ఎటువంటి ప్రయోజనం లేదు. క్రీస్తును ప్రచురించండి, దానివల్ల ప్రతిఫలం ఉంటుంది. అది విత్తనం లాంటి దాన్ని మీరు కోసుకుంటారు, విస్తారంగా కోసుకుంటారు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమయం యొక్క విలువ మనం తెలుసుకోవాలి. Time is short. Chronos is short. Kairos అనబడినటువంటి దేవుని సమయం, కురియోస్ యొక్క సమయం, that's long, that's immeasurable. దానిని కౌంట్ చేయలేము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమయ సద్వినియోగం నేర్చుకోవాలి. టైం మేనేజ్మెంట్ చేయాలి. చాలా చోట్ల సంఘాల్లో తొమ్మిది గంటలకు ఆరాధన అంటారు, తొమ్మిదిన్నరకు స్టార్ట్ చేస్తారు. ఏదైనా కూడికలు కూడా అంతే. టైం మెయింటెనెన్స్, సమయ సద్వినియోగం. సమయం కొద్దిగా ఉంది, టైం is short. అందుకనే సాతానుడు రెచ్చిపోయి రేగిపోయి ఎవరిని మింగుదమని సహోదరుల మీద నిందలు రేపుతూ వాడదే పనిగా తిరుగుతున్నాడని ప్రకటన గ్రంథంలో రాయబడింది. నాలుగు విషయాలు మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. మొట్టమొదటి మాట ఇరవయో అధ్యాయము ఏడవ వచనం. ఆదివారం మేము రొట్టె విరుచుట కూడినప్పుడు పౌలు మరునాడు వెలనై ఉండి వారితో ప్రసంగించు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. ఒకటి అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడాడు. వై? ఆయనకు తెలుసు there is no time. Next time నేను కలుసుకుంటానో లేదో చెప్పలేను. Time is short. రాత్రి సమయాన్ని కూడా వాడుకుందాం, అర్ధరాత్రి సమయాన్ని కూడా వాడుకుందాం, నిద్రను త్యాగం చేద్దాం. Time is short. ఎఫెసీలో నా టైం షార్ట్గా ఉంది, కొద్దిగా ఉంది. భూమి మీద మన టైం షార్ట్ కాబట్టి మనం వెళ్ళిపోవాలి. వెళ్ళడానికి ముందుగా miles and miles go before I sleep అని రాబర్ట్ ఫ్రోస్ట్ అనేటువంటి ఆంగ్ల రచయిత చెప్పినట్లుగా, కవి చెప్పినట్లుగా, మన మరణానికి ముందు అనేక పనులు మనం చేయాలి. మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు. మరణానికి ముందుగా మనం కొన్ని పనులు చేయాలి. దేవుడు అప్పగించిన పనిని మనం పూర్తి చేయాలి. ఒకటి అర్ధరాత్రి వరకు ప్రసంగిస్తున్నాడు. కారణం ఏంటంటే he know the value of the time. ప్రజలు కూడా దైవజనుడు వెళ్ళిపోతున్నాడని తాపత్రయంతో వాళ్ళు అర్ధరాత్రి వరకు కూర్చున్నారు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము పది పదకొండు వచనాలు.
అంతటా పౌలు కిందకి వెళ్ళి అతని మీద పడి కౌగిలించుకొని, మీరు తొందరపడకుడి, అతని ప్రాణం అతనిలో ఉన్నదని వారితో చెప్పెను.
మీరు తొందరపడద్దు, కూల్గా ఉండండి, మీటింగ్ జరగనివ్వండి, ప్రార్థన జరగనివ్వండి, రొట్టె విరవడం జరగనివ్వండి. ఇవేం లేకుండా హడావిడి చేస్తారు ఎందుకు? పొరపాట్లు జరిగాయి, ఇది ఎవరు పొరపాటు కాదు, ఆ కుర్రోడు పొరపాటు అనుకోవచ్చు, వదిలేసేయండి అని అన్నట్టుగా ఆత్మీయ పరిచర్యకు భంగం కలిగించకూడదు. The time is short. నిరాటంకంగా నిరభ్యంతరంగా పరిచర్య జరగనివ్వండి. The time is short. సమయం కొద్దిగా ఉంది, కాలము కొంచెముగా ఉన్నది. వస్తానన్నవాడు త్వరగా రాబోతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయం, ఆత్మీయ పరిచర్యకు భంగం కలిగించకుండా ఉండండి. భంగం కలిగిస్తుంటే ఆత్మీయ పరిచర్య జరగకపోతే దానివల్ల అనర్థం మనకు కలుగుతుంది. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయం పదిహేడు వచనం.
అతడు మిలుతే మిలేతు నుండి ఎఫెసునకు వర్తమానం పంపి సంఘపు పెద్దలను పిలిపించెను.
సంఘ పెద్దలు పిలిచాడు. The message, the last message ఇస్తున్నాడు. సంఘ పెద్దలకు ఎందుకు మెసేజ్ ఇస్తున్నాడంటే, పెద్దలు నాయకత్వపు స్థానంలో ఉన్నారు, లీడర్షిప్ పొజిషన్లో ఉన్నారు. వాళ్ళని పట్టుకుంటే వాళ్ళ ద్వారా ఒకేసారి కొంతమంది రీచ్ కావచ్చు. ఎంతమంది పెద్దలు మనకి ఇక్కడ ప్రస్తావించబడలేదు. ఐదు మందో పది మందో ఏడు మందో మనకు తెలియదు. ఆ చర్చ్ యొక్క కెపాసిటీ ఎంతో మరి మనకు తెలియదు. చర్చ్ యొక్క స్ట్రెంగ్త్ ఎంతో, మెంబర్షిప్ ఎంతో మరి మనకు తెలియదు. మాది ఒక స్థానిక సంఘమైన, చిన్న సంఘమైనప్పటికీ ఒక ఇద్దరు ముగ్గురు పెద్దలు ఉన్నారు. ఎందుకు చెప్తున్నారంటే పెద్దలు ఉండాలి, పెద్దల యొక్క అవసరం ఉంది. We need elders, we need leaders. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆత్మీయ పెద్దలను పిలిపించడంలో ఉద్దేశం ఏంటంటే, నేను వెళ్ళినా కానీ ఇదే మోడల్లో, ఇదే విధానంలో, ఇదే ప్యాటర్న్లో మినిస్ట్రీ రన్ చేయడం చెప్పడం కోసం ఉండొచ్చు. ప్రజలందరినీ సమీకరించేదానికన్నా పెద్దలను సమీకరించడం బెస్ట్ కదా అనుకున్నాడు. చూడండి, సమయం కొద్దిగా ఉందని గ్రహించినట్టు పౌలు, సమయ సద్వినియోగం చేసుకుంటున్న పౌలు అర్ధరాత్రి వరకు ప్రసంగించాడు. ఒకటి, సమయం లేదు కాబట్టి. రెండోది, ఆత్మీయ పరిచర్యకు భంగం కలిగించకుండా ఉన్నాడు, సమయం లేదు కాబట్టి. మూడోది, ఆత్మీయ పెద్దలను పిలిపించాడు, వాళ్ళతో మాట్లాడాడు. తద్వారా టైం షార్ట్ అని అనిపించినప్పటికీ దాన్ని యూటిలైజ్ చేసుకోవడానికి, సద్వినియోగం చేసుకోవడానికి ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము పదిహేను పదహారు వచనాల్లో చెప్పినట్టుగా, దినములు చెడ్డవి కనుక సమయమును సద్వినియోగము చేసుకొనొచ్చు, దుర్వినియోగం చేసుకోనుక అజ్ఞానుల వలె కాక విజ్ఞానుల వలె ఆత్మీయుల్లాగా, ఆత్మీయ జ్ఞానుల్లాగా ముందుకు సాగండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయం ముప్పై ఏడు వచనం.
అప్పుడు వారందరూ చాలా ఏడ్చిరి.
వారందరూ చాలా ఏడ్చిరి.
మీరు ఇక మీదట నా ముఖము చూడరని అతడు చెప్పిన మాటకు విశేషముగా దుఃఖించుచు.
ఇక మీదట మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. I want to say one thing, final thing. You would not see me any more. ఇది నా లాస్ట్ ట్రిప్. నేను చనిపోయిన నా మరణ వార్త మీరు విన్నప్పుడు, నా శిరచ్ఛేదన వార్త కావచ్చు, అది మీరు విన్నప్పుడు, అరే మన మధ్యలోకి వచ్చాడండి, ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను వచ్చాడు, సెవెన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను వచ్చాడు, మంచి దేవుజనుడండి, పోయాడండి, సరే ఏం చేద్దామండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తను ఆత్మీయ సహవాసం ఇక చేయలేడు అనే ఉద్దేశంతోనే వాళ్ళందరినీ పిలిచి వాళ్ళందరినీ మోటివేట్ చేసి వాళ్ళందరినీ కొద్ది ఎమోషనలైజ్ చేయడం మాత్రం కాదు, ఎడ్యుకేట్ చేశాడు. ఈ రోజులో ఎమోషనలైజ్ చేస్తున్నారు ప్రజల్ని, ఎడ్యుకేట్ చేయడం లేదు. People should be educated.
ఆత్మీయంగా వాళ్ళు సంస్కరించబడిన వాళ్ళుగా, విజ్ఞానము పొందేవాళ్ళుగా, నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ కాదగిన విధంగా ఉండాలి. కాబట్టి సమయం కొద్దిగా ఉంది కనుక సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకున్నాడు పౌలు? పెద్దల్ని పిలిపించడం ద్వారా, అర్ధరాత్రి వరకు ప్రసంగం చేయడం ద్వారా, కూడికను భంగం కలిగించకుండా ఉండడం ద్వారా, ఆత్మీయ సహవాసాన్ని పొందలేను అని ఖచ్చితంగా చెప్పడం వలన, వీటన్నిటి బట్టి అతను సమయాన్ని సద్వినియోగం, పౌలులాగా ఆత్మ సంబంధంగా మనం సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగడానికి ప్రభు మనకు కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.